సముచ్చయాలు అనగా కంజంక్షన్స్. ఈరోజు మనం కంజంక్షన్స్ గురించి నేర్చుకుంటాం. ఇవి మాయా పదాలు అవుతాయి. ఇవి రెండు వాక్యాలను ఫజిల్ ముక్కలలాగా జోడిస్తాయి. సముచ్చయాలు అనగా కంజంక్షన్స్లో మూడు రకాలున్నాయి. మొదటి రకం రెండు సారూప్య విషయాలను లేదా వాక్యాలను కలుపుతుంది. ఉదాహరణకు అండ్ అంటే మరియు. ఇది రెండు విషయాలను కలుపుతుంది. I like tea and coffee. But అంటే కానీ. ఇది రెండు వేర్వేరు ఆలోచనలను కలుపుతుంది. I want to go out but it is raining. So అంటే కాబట్టి. ఇది ఫలితాన్ని చూపిస్తుంది. It was raining so we stayed inside. Or అంటే లేదా. ఇది ఆప్షన్ని ఇస్తుంది. Do you want jalebi or laddu? Yet అంటే ఇప్పటికీ కూడా. ఇది ఆశ్చర్యాన్ని చూపుతుంది. It was late yet we kept playing. Conjunctions యొక్క రెండవ రకం ఒక పెద్ద ఆలోచనను చిన్న ఆలోచనతో కలుపుతుంది. ఉదాహరణకు because అంటే ఎందుకంటే. ఇది ఎందుకు అనే ప్రశ్నకు సమాధానమిస్తుంది. I'm happy because today is holiday. While అంటే అయితే లేదా అదే సమయంలో. ఇది ఏకకాల క్రియను చూపుతుంది. I sang songs while walking. When అంటే ఎప్పుడు. ఇది క్రియ యొక్క సమయాన్ని నిర్దేశిస్తుంది. We will eat dinner when father comes home from work. Before అంటే ముందు. ఇవి రెండు సంఘటనల మధ్య సంబంధాన్ని సూచిస్తుంది. I brush my teeth before going to bed. Unless అంటే ఇప్పటి వరకు లేదు. You will not get to play unless you study. పెద్ద ఆలోచనను చిన్నదానికి అనుసంధానించే మరికొన్ని కంజంక్షన్స్ చూద్దాం రండి. ఉదాహరణకు after. We will play after lunch. If. If you study you will pass. Though. Though she was tired she finished her work. Even if. I will smile even if I lose. Since. I stayed home since it was raining. మూడవ రకం కంజంక్షన్స్ ఎల్లప్పుడూ జతలుగా పనిచేస్తాయి. ఉదాహరణకు ఐదర్ are అంటే అయితే లేదా. ఏదైనా ఒక విషయం ఎంచుకోవలసి వచ్చినప్పుడు either Norman or Rita will win. Not only but also అంటే మాత్రమే కాదు, అది కాక. రెండు విషయాలు నిజమవుతాయి. He is not only funny but also smart.
Hardly when అంటే తక్షణమే, వెంటనే, ఏదైనా పని చాలా త్వరగా పూర్తయినప్పుడు. Hardly had I sat when my mother called me. As much as అంటే ఎంతైతే అంత, సమాన మొత్తంలో. I love gulab jamun as much as you do. Both and అంటే రెండు మరియు, రెండు విషయాలు నిర్ధారించాల్సి వచ్చినప్పుడు. I love to play both cricket and football. జంటగా పనిచేసే మరికొన్ని కంజంక్షన్స్ చూద్దాం రండి. Neither nor. Neither my brother nor my sister likes maths. Whether or. Whether we win or lose, we will try. Just as. So just as you love music, so do I. No sooner than. No sooner had I slept than the alarm rang. ఇప్పుడు ఈ మూడు రకాలను మళ్ళీ ఒకసారి పరిశీలిద్దాం. కంజంక్షన్స్ అనేవి రెండు వాక్యాలను జోడించే పదాలు. అండ్, బట్, సో మొదలైనవి. ఇవి సమానమైన విషయాలను కలుపుతాయి. సారూప్య ఆలోచనలు, వస్తువులు లేదా క్రియలను కలుపుతాయి. Because, if, when మొదలైనవి. ఇవి కారణం లేదా సమయాన్ని సూచిస్తాయి. Either or, not only, but also మొదలైనవి. ఇవి జంటగా వస్తాయి. ఇప్పుడు మీ వంతు ఆప్షన్స్ను ఉపయోగించి ఖాళీలను పూరించండి. వీడియోను పాజ్ చేసి ఆలోచించండి. తర్వాత దాన్ని తిరిగి ప్లే చేసి మీ సమాధానాలను చెక్ చేయండి. మీరు ఎన్ని సమాధానాలు సరిగ్గా చెప్పారో చూద్దాం రండి. సాధన చేస్తూ ఉండండి మరియు కంజంక్షన్స్ను ఉపయోగించడం ద్వారా మీ ఇంగ్లీష్ను మరింత సులభతరం మరియు ప్రభావవంతంగా చేయండి. మళ్ళీ కలుద్దాం.